Hello hi, welcome to the Life of Bhanu YouTube channel. ఈరోజు మనం పుట్టగొడుగుల కర్రీ, అదే అండి Mushroom Curry ఎలా ప్రిపేర్ చేయాలో డాబా స్టైల్లో ఈరోజు చూద్దాం. డాబా స్టైల్ అనే కాదు, మనం ఇంట్లో స్టైల్గానే అనొచ్చు. మామూలుగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. చాలా టేస్టీగా రోటీలోకి, కలర్ రైస్లోకి, వైట్ రైస్లోకి, అన్నిట్లోకి సరిపోయేటట్టు ఎలా ఉంటుందో చూద్దాం ఈరోజు. సరే పదండి చూద్దాం. ముందుగా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేది 200 గ్రామ్స్ మష్రూమ్స్ అండి. అందులోకి ఓ గుప్పెడు పల్లీలు, 2 టమాటోస్ కట్ చేసుకొని మిక్సీకి వేసుకొని ఇలా పేస్ట్ పట్టి పెట్టుకుందాం. ఇలా పేస్ట్ పట్టి పెట్టుకొని మనం దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఇందులో ఫస్ట్ ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అందులో 3 యాలకులు, 4 లవంగాలు, 1 ఇంచు చెక్క వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఒక 1 మినిట్ అలాగా హీట్ అయ్యాక ఇందులోనే ఇప్పుడు మనం ఒక తరిగి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని అవి బాగా red colour, pink baby colour కానీ బ్రౌన్ కలర్ కానీ వచ్చేదాకా దానిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసాక ఒక 1 మినిట్ తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటోస్ పల్లీలు వేసి ఆ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఆ పేస్ట్ ఇప్పుడు ఇందులో మొత్తం వేసేసి ఇలా బాగా కలిసేటట్టు ఆనియన్స్లో బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 to 3 minutes బాగా ఇలా కలుపుకోవాలి. ఇందులో వేసిన ఈ పేస్ట్ ఉంది కదా, టమాటోస్ పల్లీస్తో చేసుకునేది. ఒకవేళ మీరు పల్లీస్తో వద్దనుకుంటే బోడంబి వేసుకొని కానీ చేసుకోవచ్చు. బోడంబి అంటే ఒక 15 కానీ ఒక 20 పలుకులు కానీ వేసుకొని చేసుకోవచ్చు. అది లేకుంటే పచ్చి కొబ్బరి కానీ వాడుకోవచ్చు. ఇందులో ఇప్పుడు అల్లం ప్లస్ కొత్తిమీర మిక్సీ చేసి పట్టుకున్న పేస్ట్ కానీ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ సరిపడా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అండ్ ఇంకా ఇందులోనే ఇప్పుడు సాల్ట్ వల్ల అడ్జస్ట్మెంట్ అయ్యాక ఒక 2 టీ స్పూన్స్ కారం, కొద్దిగా స్పైసీ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొక హాఫ్ టీ స్పూన్ కానీ ఒక టీ స్పూన్ కానీ ఎక్కువ వేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కారంని. ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలా కారం పచ్చివాసన పోయాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకొని ఒక 2 to 3 minutes ఈ కారం బాగా ఫ్లేవర్ అంతా దానికి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనకు తగ్గంత వాటర్ పోసి మూత పెట్టుకోవాలి.
మూత పెట్టి ఒక 3 to 4 minutes తర్వాత తీసి అందులో ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా టేబుల్ స్పూన్స్తో అయితే ఒక 2 to 3 table spoons పెరుగు వేసుకొని కలుపుకొని అందులోనే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. కొద్దిగా మనకు చిక్కగా గ్రేవీ టైప్ రావడానికి ఒక టీ స్పూన్ కొబ్బరి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఒక 5 to 10 minutes బాగా లిక్విడ్ కన్సిస్టెన్సీ నుంచి గ్రేవీ టైప్ అయ్యేదాకా బాగా కలుపుకోండి. ఒక 5 to 10 minutes అయ్యాక ఓ టీ స్పూన్ చికెన్ మసాలా కానీ, లేదంటే వెజిటేబుల్ కర్రీ మసాలా కానీ, ఏదో ఒకటి మటన్ మసాలా కానీ మీకు నచ్చిన మసాలా వేసుకొని అలా కలుపుకొని ఒక 1 మినిట్ తర్వాత మూత పెట్టి దింపేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది రోటీలోకి కానీ, కలర్ రైస్లోకి కానీ, ప్లస్ ఎందులోకైనా కానీ చాలా టేస్టీగా సూపర్ ఉంటుంది. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to Life of Bhanu YouTube channel అండి.